Welcome to my channel Lucky Properties. మీరు మన సిద్దిపేట రోడ్డుకు ఒక 4 ఎకరాలు కావాలి, 5 ఎకరాలు కావాలి, లేదా ప్లాటింగ్ చేసుకోవాలి, లేదా ఫామ్ హౌస్ కట్టుకోవాలి అనుకుంటున్నారా? ఇది ఈ బండి బైక్ మీద ఉన్న అతను ఇక్కడ ఉంది కదండి, ఇది సిద్దిపేట నేషనల్ హైవే అండి. ఇది ఈ హైవేకు సెకండ్ బిట్టు, అంటే మన 100 మీటర్లు కూడా ఉండదండి, 70 మీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ హైవేకు సెకండ్ బిట్ అండి. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్, నక్ష బాట అండి, విలేజ్ టు విలేజ్ బాట, 30-35 ఫీట్ల బాట ఇది. ఇంకో విలేజ్కి వెళ్తుంది. బాట పరంగా కూడా ఎలాంటి కిరికిరి లేదు, ల్యాండ్ పరంగా కూడా ఎలాంటి కిరికిరి లేదు. చూడండి, మీ పెద్ద వెహికల్ వచ్చేసాక చూపిస్తాను, ఓకేనా? వెహికల్స్ వస్తున్నాయి పెద్దవి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి ప్లీజ్. ఇది నేషనల్ హైవే అండి. ఈ హైవే సెకండ్ బిట్టు 4 ఎకరాల సైట్ వచ్చింది. బీసీ ప్రాపర్టీ, ఎలాంటి కిరికిరి, కోర్టు కేసులు, అన్నదమ్ముల పంచాయతీ ఎలాంటివి లేవండి. Very clear property. కాకపోతే కొంచెం అలం మొలిసిందండి. ఇంతకుముందుకు మాత్రం దున్ని పెట్టుండే. ఇలాంటి వేప చెట్లు ఉన్నాయి, ఇలాంటి కంప కూడా లేదండి ఇందులో. జనగాం జిల్లాకు జస్ట్ ఎంత అంటే ఒక 3 కిలోమీటర్లన్నర లేదా 4 కిలోమీటర్లు మాత్రమే ఉంటాయి. ఇలా కెనాల్ కాలువలు కానీ హైటెన్షన్ వైర్లు కానీ ఎలాంటివి లేవండి. డిస్టర్బెన్స్ కాదండి ల్యాండ్, చాలా వెరీ క్లియర్ ప్రాపర్టీ ఇది. 4 ఎకరాల రెడ్ సాయిల్. ఇది విలేజ్ టు విలేజ్ దారికి ఉంటుందండి. హైదరాబాద్కి మాత్రం జస్ట్ 83 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది, లేదా 84 కిలోమీటర్లు, ఇంకొక కిలోమీటర్ ఎక్కువనే చెప్తున్నామండి. 84 కిలోమీటర్లు ఉంటుంది, ఓకేనా? జనగాం జిల్లాకు మాత్రం 3 లేదా 4 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. రోడ్ ఫేసింగ్ మాత్రం దరిదాపు ఒక 200-300 మీటర్లు ఉంటుందండి, ఓకేనా? మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నదండి ఇది. వెంచర్ అయినా చేసుకోవచ్చు, లేదా ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు, లేదా అంటే కొనిపెట్టుకోవచ్చు. సాయిల్ పక్కన ఉన్నది చూపిస్తానండి నీకు. వెరీ వెరీ రెడ్ సాయిల్ అండి ఇది, క్లియర్ ప్రాపర్టీ ఇది. మీరు కనుక మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అలాగే మాకు చెప్పి మీరు మా నెంబర్ను ఫీడ్ చేసుకోవాలి, ఎందుకంటే మేము స్టేటస్లో మంచి మంచి ల్యాండ్స్ పెడతాం కాబట్టి అది మీకు స్టేటస్ రూపంలో కనబడుతుంది. అప్పుడు మీకు పక్కన చూడండి, మిరప తోట గిన్నె వేసుకున్నారు. మంచి డెవలప్మెంట్ అయిన ఏరియా అండి ఇది, ఓకేనా? రైస్ మిల్ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ అన్నీ ఉన్నాయండి. మీరు కనుక మా నంబర్ను ఫీడ్ చేసుకుంటే స్టేటస్ రూపంలో ప్రతి ఒక్క ల్యాండ్స్ మీకు కనబడుతుంది. కాకపోతే ఏంటంటే అప్పుడు మీకు అంటే ఫీడ్ చేసుకున్న తర్వాత రమేష్ మాకు ఈ ల్యాండ్ కావాలి, మేము రేపు వస్తున్నాము అని చెప్పొచ్చు అండి. మేము మీకోసం ఆ ల్యాండ్ ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ అమ్మకుండా ఉంచుతాం, ఓకేనా? Thank you friends, thank you.